ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గౌరీపురంలో ఉండే సూరమ్మకు గయ్యాళితనము, ధనాశ ఒక పాలు ఎక్కువే, పొదుపరితనము సంపాదించగలిగే నేర్పు ఒక పాలు తక్కువగానూ ఉండేవి. ఆమెకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు చిన్నవాళ్లుగా ఉండగానే భర్త పోగా ఉన్న ఆస్తినే కర్పూరంలా కరిగిస్తూ వాళ్లను పెంచుకొచ్చింది. ఈ మధ్యనే కూతురు లక్ష్మికి పెళ్లి చేసింది. ఇక పెళ్లికి మిగిలినవాడు కొడుకు గోపాలుడు. గోపాలుడు బాగా చదువుకుని కచేరీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఉద్యోగాన్ని ఎరగా చూపి ఆడపెళ్లి వారి నుంచి పెద్దగా కట్నకానుకలు లాగి తన పూర్వ వైభవాన్ని పొందాలని ఆమె వచ్చిన ప్రతి సంబంధాన్ని వారి ఆస్తిపాస్తులు తూకం వేసి తిరగ్గొట్టడం ప్రారంభించింది. తల్లి సంగతి ఇలా ఉండగా గోపాలుడి ఆశలు కోరికలు అందుకు భిన్నంగా ఉన్నాయి. తాముంటున్న వీధిలోనే నాలుగిళ్ల అవతల ఉన్న తమ బంధువుల పిల్ల నిర్మలాను వివాహమాడాలనుకున్నది అతని ఆలోచన. నిర్మల చురుకుదనము సహనము గల పిల్ల. అయితే తనకు నిర్మలతో సవ్యమార్గాన వివాహం జరుగుతుందన్న ఆశ మాత్రం అతడికి లేదు. అందుకు నిర్మలా కుటుంబం ఆర్థికంగా తక్కువ స్థితిలో ఉండడం ఒక కారణమైతే, నిర్మల తండ్రి రామయ్యకు తన తల్లికి మధ్య ఏవో కుటుంబాల పాత తగవుల కారణంగా నివురుగప్పిన నిప్పులాంటి శత్రుత్వం ఉండడం మరొక కారణం. ఈ పరిస్థితుల్లో ఏం చెయ్యాలా అని గోపాలుడు చాలా కాలం మదనపడి చివరికి ఒకసారి నిర్మలను ఏకాంతంగా కలుసుకుని తన కోరుకుంటున్నదేమిటో వివరంగా చెప్పి, మనిషి ఎటువంటిదైనా ఆమె నా కన్నతల్లి, ఆమెలో మార్పు కోరుకోవడమే గాని ఏమీ చేయలేని అసహాయ పరిస్థితి నాది. అటు అమ్మను కష్టపెట్టకుండా నేను సుఖజీవితం గడపాలంటే నీ వంటి దాని సహకారం అవసరం. నీకు కూడా నేనంటే ఇష్టమైన పక్షంలో మన పెళ్లికి ఏదో ఒక ఉపాయం నువ్వే ఆలోచించు అన్నాడు. తల్లిలాగా కాకుండా మంచివాడు నెమ్మదస్తుడు అయిన గోపాలుడంటే నిర్మలకు ఇష్టమే. ఆ ఇష్టాన్ని సూచిస్తూ సిగ్గుతో తల వంచుకుని కొద్దిసేపు మౌనంగా ఊరుకున్న నిర్మల చివరకు ఉపాయానికేం ఆలోచించుకోవచ్చు, కానీ ఎటు తిరిగి అత్తయ్యను కాస్తైనా కష్టపెట్టక తప్పదు అన్నది. దీనికి గోపాలుడు నవ్వి, ఉన్నది మొండి జబ్బని తెలిసాక దాన్ని పూర్తిగా మందులతోనే తగ్గించమని పట్టుబట్టే మూర్ఖుణ్ణి కాదు అన్నాడు. గోపాలుడికి తన మీద ఉన్న అభిమానానికి నమ్మకానికి కృతజ్ఞతగా చూసిన నిర్మల, అయితే సరే, సాధ్యమైనంత త్వరలోనే ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీకు చెబుతాను అన్నది. ఆ తరువాత రెండు మూడు రోజుల్లోనే తండ్రి సహకారంతో నిర్మల ఒక పథకాన్ని రూపొందించడము, గోపాలుడు దానికి అంగీకరించడమూ జరిగాయి. ఆ రోజు నుంచి వారం గడవకుండా ఒక విచిత్రం జరిగింది. ఒకనాటి తెల్లవారుజామున ఇంటి ముంగిట కళ్ళాపి చల్లడానికి నిర్మల వచ్చేసరికి వాకిట్లో ఒక వృద్ధ సాధువు సొమ్మసిల్లి పడిపోయి కనిపించాడు. నిర్మల చప్పున తండ్రిని పిలిచి సాధువును లోపలికి చేర్చి ఉపచారాలు చేసింది. కొద్దిసేపట్లోనే తేరుకున్న సాధువు మరి రెండు రోజుల్లో బాగా కోలుకున్నాడు. క్రమంగా అతడి గురించిన వివరాలు తెలియవచ్చాయి. సాధువు పేరు కరుణానందుడు. అతడి వయసు నూట ఇరవై సంవత్సరాలు. గత నూట పది సంవత్సరాలుగా హిమాలయ పర్వత సానువుల్లో ఏకాంత జీవనం సాగిస్తూ అనేక మహిమలు గడించాడు. మరొక రెండు సంవత్సరాల్లో నిర్వాణం చెందనున్నాడు. గురువు ఆదేశానుసారం తాను నిర్వాణం చెందేలోగా జనావాసాలన్నీ కాలినడకన తిరిగి తన మహిమలన్నీ మంచివాళ్లకు కరుణాహృదయులకు దారపోస్తున్నాడు. ఇలా తిరుగుతూనే ప్రయాణభారం, వృద్ధాప్యం వల్ల నిర్మలా ఇంటి ముంగిట్లో సొమ్మసిల్లి పడిపోయాడు. ఈ వివరాలన్నీ ఇరవై నాలుగు గంటల్లో ఊరంతా తెలిసిపోయాయి. ఊరి వాళ్లలో కొంతమంది పూలు పళ్ళు తీసుకుని కరుణానందుడి దర్శనానికి చేరుకున్నారు. ఒకరిద్దరు మంచివాళ్లకు మాత్రం ఆయనతో సన్నిహితంగా మాట్లాడే అవకాశం లభించింది. అటువంటి వారిలో సూరమ్మ ఇంటి ఎదురుగుండా ఉన్న గంగాధరం ఒకడు. గంగాధరాన్ని కరుణించిన సాధువు అతనికి ఏదో మహిమ కూడా ప్రసాదిస్తానని చెప్పాడు. ఈ సంగతంతా సూరమ్మకు తెలిసింది. మొదట రామయ్య ఇంటికి వెళ్లడానికి సందేహించిన సూరమ్మ చివరికి ఒకసారి వెళ్లి సాధువు దర్శనం చేసుకుని తన ఇంటికి ఆహ్వానించి సేవలు చేసి ఏదైనా మహిమలు సంపాదించాలనే నిర్ణయానికి వచ్చింది. తీరా అనుకున్న రోజున సూరమ్మ వెళ్లేసరికి సాధువు దర్శనం వెంటనే దొరకలేదు. అతడు లోపల దీక్షలో కూర్చుని నిర్మలకు ఏదో మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు. ఆమె తండ్రి రామయ్య మాటల వల్ల సూరమ్మకు తెలిసిందేమిటంటే సాధువు నిర్మలాకు మహాలక్ష్మి మంత్రం ఉపదేశిస్తున్నాడు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మూలా నక్షత్రయుక్త పౌర్ణమి శుక్రవారం నాడు ఆ మంత్రాన్ని ఎనిమిది సార్లు జపిస్తే ఇంట్లోని ప్రతి మూలలోనూ నూట ఎనిమిది చొప్పున బంగారు నాణాలు ప్రత్యక్షమవుతాయట. అది వింటూనే సూరమ్మకు నిర్మలాను తన కోడలుగా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఇంతలో లోపలి తతంగమంతా ముగిసినట్టు తెలియవచ్చింది. సూరమ్మ లోపలికి పోయి సాధువుకు సాష్టాంగ ప్రణామం చేసి అతన్ని తన ఇంటికి రావలసిందిగా ప్రార్థించింది. సాధువు మందహాసం చేస్తూ, ఇప్పుడు వీలు కాదు తల్లి, ఏ చోటా వారం రోజులకు మించి ఉండరాదని గురువాజ్ఞ. మరొక ఆరు నెలల్లో అంటే రాబోయే శ్రావణ మాసంలో నిర్మల తొలిసారిగా మహాలక్ష్మి మంత్రం జపించబోతుంది. ఉపదేశించిన గురువుగా నన్ను ఆ రోజున ఇక్కడికి వచ్చి నా ఆధ్వర్యంలో పూజ జరిపించమని పట్టుబడుతుంది. అప్పుడు నీ ఇంటికి కూడా వస్తాను అన్నాడు. సూరమ్మ సాధువుకు వినయంగా నమస్కరించి, మీ ఇష్టం స్వామి, కాకపోతే మరొక చిన్న కోరిక అన్నది. ఏంటో చెప్పు అన్నాడు సాధువు. మీ అభిమానానికి పాత్రురాలైన నిర్మల అంటే నాకు దాని చిన్నతనం నుంచి అభిమానం స్వామి. ఎంతో కాలంగా దాన్ని నా కోడల్ని చేసుకోవాలనుకుంటున్నాను. కానీ దాని తండ్రికి నేనంటే పిసిరంత కూడా గౌరవం లేదు అన్నది సూరమ్మ. సూరమ్మ మాట వింటూనే సాధువు కరుణానందుడు కళ్ళు మూసుకుని కొద్దిసేపు తర్వాత కళ్ళు తెరచి, నీకున్న ఒక్కగానొక్క కొడుకు గోపాలుడు, వాడు కచేరీ ఉద్యోగం చేస్తున్నాడు అవునా అని ప్రశ్నించాడు. అవును స్వామి అంటూ సూరమ్మ ఆనందంగా జవాబు చెప్పింది. సాధువు బయట ఎవరితోనో మాట్లాడుతున్న రామయ్యను పిలిపించి, రామయ్య, ఈ సూరమ్మ కొడుకు చాలా ఉత్తముడు, నీ కూతురు నిర్మలకు తగినవాడు అన్నాడు. రామయ్య చేతులు జోడిస్తూ తమ ఆజ్ఞ స్వామి అన్నాడు. ఆ తరువాత నెల తిరగకుండానే రామయ్య నిర్మలకు గోపాలుడికి వివాహం జరిపించాడు. వివాహం అయిన వెంటనే కాపురానికి వచ్చిన నిర్మల కూలీల చేత పాడుపడిపోయిన పెద్ద పెరడును బాగు చేయించి రకరకాల కాయగూరల మొక్కలు నాటింది. ఆ పెరట్లోనే ఒక మూలగా పాక వేయించి అందులో రెండు గేదెల్ని కొని తెచ్చిపెట్టి పాల వ్యాపారం ప్రారంభించింది. ఈ విధంగా నాలుగు నెలలు గడిచేసరికి కూరగాయలు, పాలు అమ్మగా వచ్చిన లాభాలతో సూరమ్మ అక్కడా ఇక్కడా చేసిన అప్పులు తీర్చి కొంత డబ్బు వెనకేసింది. తన కోడలు ఏ మంత్రం జపించకుండానే డబ్బు సంపాదించిందని సూరమ్మ సంతోషించినా రాబోయే శ్రావణ మాసంలో మహాలక్ష్మి మంత్రం జపించి ఆమె కూడబెట్టబోయే బంగారు నాణాల కోసం ఆతృతగా ఎదురు చూడసాగింది. కొన్నాళ్లకు శ్రావణ మాసం వచ్చింది. ఒకనాటి ఉదయాన రామయ్య గంగాధరం వెంటరాగా సాధువు కరుణానందుడు వచ్చాడు. తనను చూడగానే పొంగిపోతూ అతిథి మర్యాదలకు పూనుకున్న సూరమ్మతో సాధువు, ఏం సూరమ్మ, ఇల్లు కలకలలాడిపోతుందే, నీ కోడలు మంత్రం జపించకుండానే నీ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందన్నమాట అంటూ తన పెట్టుకున్న నకిలీ గడ్డము జడలు తీసి పక్కన పెట్టాడు. సూరమ్మ నిర్ఘాంతపోయి చూసి, ఏమిటి మోసం అంటూ కోపంగా మరేదో అనబోయింది. కానీ కరుణానందుడిగా వేషం వేసుకుని వచ్చిన వృద్ధుడు ఆమెను వారిస్తూ, నన్ను నానా మాటలు అనబోయే ముందు నేనెవరో గుర్తుపట్టలేదా? ఒకసారి పరీక్షగా చూడు సూరమ్మ అన్నాడు. అతన్ని పరీక్షగా చూసిన సూరమ్మ అతన్ని గుర్తుపట్టి తడబడుతూ మీరా అంటూ తల వంచుకుంది. అప్పుడు వృద్ధుడు శాంతంగా, గుర్తుపట్టావు కదూ అని అక్కడే ఉన్న గోపాలుడి కేసి తిరిగి, నాయనా, నేను నీ నాన్నకు స్వయానా పినతండ్రిని, మీ అమ్మకు పినమామగారిని. నాకు అప్పట్లో ఊళ్ళు తిరిగి నాటకాలు వేసే అలవాటుండేది. అది మా అన్నయ్యకు అంటే మీ తాతకు ఇష్టం ఉండేది కాదు. నా అభిరుచి వదులుకోలేక నేను మరొక ఊరు వెళ్ళిపోయాను. వృద్ధురాలైన అత్తమామల్ని మీ అమ్మ నానా బాధలు పెట్టి కట్టుబట్టలతో వీధిలోకి తరిమేసింది. ఆ తరువాత వాళ్ళ జీవితం కడదాకా నా దగ్గరే సుఖంగా గడిచినా వాళ్ళు మాత్రం చివరి క్షణం వరకు కొడుకు కోసం బాధపడుతూనే ఉన్నారు అంటూ ఆగి సూరమ్మను, ఏం తల్లి, నేను చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు కదా అని ప్రశ్నించాడు. సూరమ్మ వెలవెలబోతూ తల పక్కకు తిప్పుకుంది. వృద్ధుడు ఒక్క క్షణం ఆగి గోపాలుడితో, ఇదంతా ఈ రామయ్యకు గంగాధరానికి కూడా తెలుసు. నువ్వు నిర్మలను చేసుకోవడానికి నిశ్చయించుకున్న తరువాత నిర్మల రూపొందించిన పథకంలో సాధువు పాత్రకు రామయ్య గంగాధరం నన్ను ఒప్పించారు. ఆ పైన జరిగినదంతా తెలిసిందే. ఇక మీ అమ్మకు చెప్పవలసిందే మిగిలింది అంటూ సూరమ్మ వైపు తిరిగి, అత్తమామలను కాల్చుకు తిన్న నీ వంటి దానికి నిర్మల లాంటి కోడల్ని తీసుకువచ్చి నీ కొడుకు నిన్ను చాలా అదృష్టవంతురాల్ని చేశాడు. నిర్మల గుణగణాలు నీకు తెలియడం కోసమే ఈ ఆరు నెలలు గడువు ఇచ్చాను. ఇప్పటికైనా అర్థం చేసుకుని సవ్యంగా ప్రవర్తించావా సరే సరి, లేదా నిర్మల కూడా ఒకనాటి సూరమ్మలా ప్రవర్తిస్తుంది అన్నాడు. ఆఖరికి పరిస్థితి అంతా పూర్తిగా అర్థం చేసుకున్న సూరమ్మ బొటపటా కన్నీళ్లు కారుస్తూ, మావయ్య, నా తప్పు నాకు తెలిసింది. మీరు చెప్పినట్లు నిర్మల నా కోడలవడం నా అదృష్టం. ఈ ఆరు నెలల్లోనే మా ఇంటి పరిస్థితులు పూర్తిగా మార్చేసిన నా కోడలు అన్ని విధాలా ఈ ఇంటి మహాలక్ష్మే అన్నది. సూరమ్మలో వచ్చిన మంచి మార్పుకు సాధువు వేషంలో ఉన్న ఆమె పినమామతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా చాలా సంతోషించారు. శ్రీమాత్రే నమః.